నమస్తే, నేను నాయుడు యాదవ్. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ప్రజాధనాన్ని ఎలాగా దుర్వినియోగం చేశారనే దానికి ఇదొక పరాకాష్ట. ఇక్కడ కనిపిస్తున్నటువంటి చిత్రం మనం ఒకసారి గమనించుకుంటే ప్రజాధనాన్ని ఎలా నీళ్ళగా నీళ్ళగా ఖర్చు పెట్టి ఎలా వృధాగా ప్రకృతి పాలు చేశారనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఒకసారి మనం జూమ్ చేసి చూద్దాం. ఒకసారి మీకు ఇక్కడ కొంచెం జూమ్ చేసి చూస్తే ఇక్కడ చూడండి, ఈ ఏంటనుకుంటున్నారు? ఈ తుప్పల్లో పడి ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్లు. గతంలో షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ నుంచి జగన్ గుత్తేదారు కంపెనీ అయినటువంటి షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆ సంస్థకు చాలా కాంట్రాక్ట్ రూపంలో వేల కోట్ల రూపాయలు దోచిపెట్టారు. ఆ కంపెనీ నుంచి స్మార్ట్ మీటర్లు కానివ్వండి, రకరకాల ఎలక్ట్రికల్ సంబంధించిన కాంట్రాక్ట్లు ఇచ్చి కొనుగోలు చేశారు. ఇవి ఎలాగ వృధాగా పడున్నాయో ఒకసారి చూడండి. ప్రజాధనాన్ని ఏ విధంగా లూటీ చేశారనేది ఇది ఒక నిదర్శనం. ప్రకాశం జిల్లా ఒంగోలు బైపాస్ రోడ్లోని 220 kV sub station వద్ద వృధాగా పడి ఉన్న ట్రాన్స్ఫార్మర్లు ఇవి. ట్రాన్స్ఫార్మర్ పరిస్థితి. నాణ్యత ముసుగు తీస్తే తెలిసే జగన్ కిటుకు. 5 ఏళ్లలో షిరిడి సాయి నుంచి 2.40 లక్షల ట్రాన్స్ఫార్మర్ల కొనుగోలు, వాటి వినియోగం కోసం ఆధునికీకరణ పనులు, ప్రజలపై 2700 కోట్ల భారం. ఇంత ప్రజాధనం వృధా చేశారంటే మనం అర్థం చేసుకోవచ్చు ఎంత మైమరిచి ప్రజల డబ్బుని ఎంత విచ్చలవిడిగా ఖర్చు పెట్టారు, ఎంత నేలపాలు చేశారనేది మనం అర్థం చేసుకోవచ్చు.